Hi friends, this is PRADEEP DEVASARI. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. Me support ఇంకా ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఈరోజు కూడా కొన్ని funny ఇంట్రెస్టింగ్ లాజికల్ క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాము. So watch and enjoy. RAINBOW లో చివర్లో వచ్చేది ఏంటి? Red. Red. Red.
బో. బో.
Pink. Pink.
బో. బో.
క్లౌడ్స్ ఉంటాయి. క్లౌడ్స్ ఉంటాయి.
కలర్ ఉంటుంది. కలర్ ఉంటుంది. ఏ కలర్ తెలియదు కదా.
కలరు కలరే కదా, కలరే కదా.
క్వశ్చన్ అర్థం కాలేనప్పుడు ఆన్సర్ ఎలా చేసాం?
కలర్ కాదు, RAINBOW లో చివర్లో వచ్చేది.
త్రిభుజాకారమా? త్రిభుజాకారం.
పర్పుల్.
ఎల్లో. ఎల్లో.
నేను అంత క్యాజువల్ పరీక్షించలేదు. గ్రీన్ కానీ
ఎల్లో అనుకుంటున్నా. గ్రీన్ కానీ ఎల్లో అనుకుంటున్నా. స్కై ఉంటుంది, క్లౌడ్స్ ఉంటాయి అంతే. స్కై ఉంటుంది, క్లౌడ్స్ ఉంటాయి అంతే.
Black. Red. Yellow. Red. Green. Green.
ఇంకా కాదు, ఇగో ఇగో ఈ స్కై కలర్ ఉంటది. ఇంకా కాదు, ఇగో ఇగో ఈ స్కై కలర్ ఉంటది.
0 0.
డబ్ల్యూ. డబ్ల్యూ ఉంటుంది. రెయిన్బో.
ఇవన్నీ నీతులు చెప్పొద్దా?
కలర్ కూడా కాదు, డబ్ల్యూ ఉంటుంది.
స్పెల్లింగ్.
మనం కలర్స్ లోకి వెళ్ళిపోయాం. లాజిక్ మిస్ అయ్యాం ఇక్కడ. మనం కలర్స్ లోకి వెళ్ళిపోయాం. లాజిక్ మిస్ అయ్యాం ఇక్కడ.
W.
Clap clap. Super.
0 middle వస్తుంది. W.
W right answer. Claps. Rainbow BOW. ఇంకా
డబ్ల్యూ ఉంటుంది.
Super right answer. Claps. W.
W
right answer. Claps. Right answer. W. Super.
W. W.
Right answer. Claps.
W.
A super claps.
అంటే వీడు సిఎస్సి అట్లా వస్తాయి. అంటే వీడు సిఎస్సి అట్లా వస్తాయి.
Okay, so చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు కొట్టే ప్రతి ఒక్క లైక్ వల్ల మాకు ఒక బూస్టప్ అనేది వస్తుంది. అండ్ మీకు కూడా ఒక క్వశ్చన్ అనేది అడగబోతున్నాను. అది ఏంటంటే Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday, ఇలా ఈ డేస్ కాకుండా మీరు దీన్నే ఇంకోలా ఎలా పిలుస్తారో కింద కమెంట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ని మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to your TV.